VSB ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సర్పంచ్ అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యే మార్గంలో ఎక్కడైనా సరే పల్లెలు బాగుంటేనే పట్టణాలు బాగుంటాయి అంటారు. దానికి సంబంధించి అసలు పల్లెటూరులో ఏం జరుగుతుంది, అభివృద్ధి ఏంటి అనే విషయాన్ని ఆ గ్రామ ప్రథమ పౌరుడు అంటే సర్పంచ్ అడిగే ప్రయత్నం తెలుసుకుందాం. ఈ కార్యక్రమం పేరు మరొకసారి చెబుతున్నాం, నేను మీ సర్పంచ్. ఇది రాజకీయాలకి సుమారుగా అతీతంగా ఉంటుంది. కేవలం గెలిచే వరకు పార్టీ తప్ప గెలిచిన తర్వాత గ్రామాభివృద్ధి తప్ప రెండోది ఉండదనేది ఈ యొక్క కాన్సెప్ట్. సో ఈ యొక్క కాన్సెప్ట్లో భాగంగా రాజానగరం మండలం తోకాడ గ్రామ సర్పంచ్ వేగిశెట్టి పోతురాజు గారితో మనం ఉన్నాం. వారిని అడిగి అసలు ఆయన రాకముందు, ఆయన సర్పంచ్గా ఎన్నిక కాకముందు ఏ సమస్యలు ఉన్నాయి, వచ్చిన తర్వాత ఏమేమి తీర్చారు, అసలు గ్రామాభివృద్ధిపై వారు తీసుకున్న శ్రద్ధ ఏంటి అనే విషయం మీద కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. నేను మీ సర్పంచ్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మా VSB ప్రేక్షకులకు మీ గురించి బ్రీఫ్గా పరిచయం చేసుకోండి.
అందరికీ నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం తోకాడ సర్పంచ్ వేగిశెట్టి పోతురాజుని.
సార్ ప్రెసిడెంట్ గారు, మీ ఊర్లో మీరు ఎన్నికయ్యే నాటికి మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి?
మా గ్రామానికి వచ్చేటప్పటికి రకరకాల పథకాల మీద సమస్యలు ఉండేవి. పెన్షన్ మీద కానీ రకరకాల స్కీములు, అదేవిధంగా నీటి ఎద్దడి, రోడ్లు, డ్రైన్లు, మురుగునీరు వ్యవస్థ, అదేవిధంగా దోమల సమస్య ఒకటి ఉంది మా గ్రామానికి. ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే చాలా సమస్యలు అయితే ఉన్నాయి. శ్మశానంలోకి రోడ్డు ఉండేది కాదు, అదొక సమస్య.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పిన నీటి ఎద్దడి కావచ్చు, ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు అందకపోవడం కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇలా చాలా సమస్యలు చెప్పుకొచ్చారు. ఎప్పటి వరకు మీరు ఎన్నికైన కాలం నుండి ఎన్ని సమస్యలు మీరు సాల్వ్ చేశారు?
దాదాపుగా వాటర్ ఫెసిలిటీ అనేది ఈరోజు 2 పూటలు వాటర్ అవడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్ఈడి లైటింగ్ విషయంలో కూడా చాలా నీట్గా ఉంటుంది. శానిటేషన్లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మా గ్రామం చూస్తాం. స్వచ్ఛ భారత్లో భాగంగా మా ఊరిలో ఎవరు కూడా బయట బాత్రూమ్కి వెళ్ళకూడదని ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. 100% సక్సెస్ అవ్వదు. ప్రియతమ ఎమ్మెల్యే గారి ద్వారా దాదాపుగా ఒక 20 మంది బాత్రూమ్ లేవంటే ఆయన బాత్రూమ్ కట్టించడం జరిగింది. ఈరోజు 100% బాత్రూమ్, బయట బాత్రూమ్ మా గ్రామంలో ఎక్కడ కూడా బయటకు వెళ్ళడం జరగదు ఎవరు కూడా. అదేవిధంగా శ్మశానంలో ఒక రోడ్డు, పైప్ లైన్, పెన్షన్ అనేది దాదాపుగా నేను సర్పంచ్ అయిన తర్వాత 200 మందికి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి మా గ్రామంలో నేను సర్పంచ్ అయిన తర్వాత 200 నుంచి 250 మందికి ఇవ్వడం జరిగింది. అప్పుడు 200 పెన్షన్ ఉండే పాత పార్టీలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్టీ ఆడ ఆ పార్టీ కాదు, నా గ్రామం ఏదైనా సరే నా గ్రామం నా మనిషి, నేను సర్పంచ్ కాబట్టి ప్రతి వ్యక్తి కూడా నా ఇంట్లో మనిషి, సోదరభావంగానే ముందుకెళ్తాం తప్ప నా పార్టీ మనిషి అని లేదా ఆపోజిషన్ తెలుగుదేశం మనిషి అని కూడా ఏ రోజు ఎక్కడ చూడటం జరగలేదు.
పోతురాజు గారు, ఇప్పటికే సుమారు సంవత్సరన్నర కాలం మీరు పదవీ ప్రమాణ స్వీకారం చేసి ఇక 3.5 సంవత్సరాల సమయం ఉంది. ఈ 3.5 సంవత్సరాల్లో మీ గ్రామానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అసలు చేయాల్సిన పనులు ఏంటి?
నా గ్రామాన్ని ఫస్ట్ చెప్పాల్సింది నో వర్క్ జోన్, అంటే ఇంకా పని లేదు, నేను నా పదవీ కాలం అయ్యేటప్పటికి అని చేయాలన్న కాన్సెప్ట్ మా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. తను దాదాపుగా అన్ని ఇన్స్ట్రుమెంట్లు వేయించమని చెప్పారు, వేయించమని చెప్పారు. మేము కంపల్సరీ అన్ని ఎస్టిమేట్ వేయించడం కూడా జరుగుతుంది. త్వరలోనే మళ్ళీ మా ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది. ఆయన దయ వల్ల మా ఊరికి 100% వర్క్ చేస్తామని, అలాగే నాన్నబాబు గారి కృషితో చాలా కష్టపడుతున్నామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
సార్ పోతురాజు గారు, జనరల్గా వివిధ పథకాల ద్వారా ఆ నిధులు వచ్చాయి, ఈ నిధులు వచ్చాయని చెప్పేసి చెబుతూ ఉంటారు. అయితే మీ గ్రామానికి మీరు ఎన్నికైన తర్వాత ఎప్పటి వరకు ఎంత నిధులు తీసుకువచ్చారు, ఇంకెంత నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది?
మా గ్రామానికి వచ్చి నేను సర్పంచ్ అయిన తర్వాత ఆర్బీకే రైతు భరోసా కేంద్రం కట్టడం జరిగింది. కంప్లీట్గా గ్రామ సచివాలయం కట్టడం జరిగింది. వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ కట్టడం జరిగింది. కొత్త రామాలయం దగ్గర నుంచి వేగిశెట్టి రాంబాబు గారి సేను వరకు దాదాపు 3 కోట్ల వ్యయంతో ఆర్ఎంబీ దాంట్లో సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. రెండు వైపున డ్రైన్, సిమెంట్ రోడ్డు. అదేవిధంగా గ్రామానికి ఎక్కడ కూడా ఎవ్వరికి ఈ సర్పంచ్ ఎలా చేశాడు, తప్పు చేశాడు తావు లేకుండా చేయడం, మంచి కార్యక్రమంలో పెన్షన్ కానీ రకరకాల స్కీములు కానీ అందరూ కూడా ప్రతి లబ్ధిదారుకు కూడా ప్రతిదీ అందేలా చేయడం జరుగుతుంది మా గ్రామంలో.
ఓకే పోతురాజు గారు, మీ గురించి కోపం ఎక్కువ అనేది విన్నాం, దానిపై మీ స్పందన అంటే వేరేగా కాదు, పాజిటివ్గా చెప్పండి.
నాకు కోపం ఎక్కువ, ఎందుకంటే నాకు పని కావాలి, పని కావాలి, నా గ్రామ ప్రజలకు పని కావాలి, దాని మీద కోపడటం తప్ప వేరే ఆలోచన కానీ వేరే ఉద్దేశం కానీ. నాకు ఇప్పుడు పని అనుకుంటే ఇప్పుడే అవ్వాలి నాకు పని వాస్తవానికి. దాని మీద ఎవరికైనా ఇబ్బంది పడినా సరే ఎమ్మెల్యే మీద అడుగుతాను, ఊరు ప్రజల మీద అడుగుతాను, నాకు ఎందుకు చేయలేదు అంటాను. దానికి ఎవరైనా ఇద్దరు ముగ్గురు నాకు కోపం చెప్పొచ్చు తప్ప వేరే ఉద్దేశం అయితే ఇందులో ఏమి ఉండదు.
ఇప్పుడు మీరు పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తారా, మీ ప్రజలకు ఇంపార్టెన్స్ ఇస్తారా?
ప్రజలు నేను ఓపెన్గా చెప్తున్నాను, ఆత్మసాక్షిగా చెప్తున్నాను, మళ్ళీ ఇందులో అబద్ధం అయితే ఏముండదు.
ఆత్మసాక్షిగా చెప్పాలి.
ఫస్ట్ నా గ్రామ ప్రజలు, నా ప్రజలకే ఇంపార్టెంట్ ఇస్తాను. ఎందుకంటే నన్ను కోరుకుని ఎన్నుకున్న మనుషులు నా ప్రజలు కాబట్టి వాళ్ళకే ఇంపార్టెంట్ ఇస్తాను. తర్వాత విషయంలో నా పార్టీ కూడా ఇంపార్టెంట్ ఇస్తాను.
ఇప్పుడు సార్ పోతురాజు గారు బాగానే ఉంది, పార్టీ కంటే ప్రజలే ముఖ్యం అన్నారు, చాలా సంతోషం. అయితే ఏదైనా అభివృద్ధి చేయాలన్నప్పుడు మనం అందరికీ నచ్చాలనే రూల్ లేదు, అందరికీ ఇది. ఇప్పుడు వివిధ పార్టీలతో ఉన్న ఛాలెంజెస్ కావచ్చు, రకరకాల మనుషులు రకరకాలు ఉంటారు. మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? సార్, గ్రామాభివృద్ధి అంటే కత్తి మీద సాము లాంటిదే. ఎందుకంటే పల్లెటూరులో పార్టీల ప్రభావం కొంచెం ఎక్కువ ఉంటుందని విన్నాం, రకరకాల మనస్తత్వాలు కూడా ఉంటాయి. అయితే మీ గ్రామాన్ని అభివృద్ధి చేసే విషయంలో మీరు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు?
మా గ్రామాన్ని ఎవరన్నా వచ్చి అడిగితే ఏ పార్టీ అయినా సరే, పార్టీ కూడా లేదు, ఏ వ్యక్తి అయినా సరే మా గ్రామం మనిషే, అది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, లేదా ఇంకో పార్టీ కావచ్చు, మా పార్టీ కావచ్చు, అందరినీ కలుపుకునే ముందుకు వెళ్తాం తప్ప వేరే వెళ్ళే ఆలోచన లేదు. వాళ్ళు వచ్చి పని అడిగితే చాలు, నేను చేయడానికి రెడీగా ఉన్నాను. ఎవరిని కూడా పక్కన పెట్టే కార్యక్రమం కానీ ఇది మన మనిషి కాదు కానీ ఎక్కడ ఉండదు. ఎందుకంటే మీకు అడిగారు కాబట్టి నేను ఒక విషయం చెప్తున్నాను, అందరినీ కలుపుకుని వెళ్తున్నాను కాబట్టి ఈరోజు దాదాపు నా గ్రామానికి నవరత్నాల్లో 20 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ చుట్టుపక్కల విలేజ్ అయ్యి కూడా ఖర్చు పెట్టలేదు. పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి ఆల్ పార్టీస్ అంటే వీడు మా పార్టీ కాదు, వీడు మనవాడు కాదు అని ఎక్కడా లేకుండా సరే అందరికీ చేయడం, అమ్మఒడి కానీ, కోఆపరేషన్ కానీ, చేయూత కానీ, భరోసా కానీ, ఏ కార్యక్రమం సరే అందరికీ అందుబాటులో ఉండి మన గ్రామాన్ని డెవలప్ చేయించుకోండి, నాతో పని చేయించుకోండి, పాలుకప్పులే మన గ్రామాన్ని డెవలప్కి సహకరించండి మిగతా పార్టీ వాళ్ళు.
సార్ పోతురాజు గారు, పల్లెటూరులో ఈ పార్టీల సమస్య ఎక్కువగా ఉంటుంది, అభివృద్ధికి మరి అది ఏమైనా ఆటంకం కానుందా?
ఆటంకం ఏముందో, అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే పార్టీలకు అతీతంగా వచ్చి మన పంచాయతీ ఆఫీస్ ఉంది, అందరికీ ఊరందరికీ పంచాయతీ ఆఫీస్ అంటే ఒక తల్లిలాడితే తండ్రిలాడితే. మన గ్రామ ప్రజలు వచ్చి సర్పంచ్ గారు ఇది చెయ్యండి, ఇది చేద్దాం అంటే ఏదైనా సాధ్యం అయితే ఖచ్చితంగా చేస్తాను. అందరితో కలుపుకునే ముందుకు వెళ్తాం తప్ప వేరే ఆలోచన అయితే ఏం లేదు.
అంటే వాళ్ళ సలహాలు మీరు మనసు ఓకే.
తీసుకుంటాం.
ఇప్పుడు ఏదో ఒక పార్టీ నాయకులు వచ్చి ఈ గ్రామంలో పలానా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాం అన్నప్పుడు మీ స్పందన ఏ విధంగా ఉండబోతుంది?
వాళ్ళు చెప్పే కార్యక్రమాలు కరెక్ట్గా జెన్యూన్గా మా గ్రామానికి మంచి జరుగుద్ది అంటే నేను చేయడానికి ముందుకు వస్తాను.
ఓకే పోతురాజు గారు, బాగుంది. ఇప్పుడు పార్టీ విషయానికి వద్దాం. మీ పార్టీకి సంబంధించి మీ పై నాయకులు ఎవరైతే ఉన్నారో మీకు వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది? నెక్స్ట్ మీ ప్రజలకు ఇచ్చే సలహా ఏంటి మీరు?
నా పార్టీకి సంబంధించి మా లోకనాయకులు గండి నాగబాబు గారు, మా జిల్లా అధ్యక్షులు మా ప్రియతమ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు ఆశీస్సులు మా గ్రామం మీద మా మీద ఎప్పుడు ఉంటాయి. వాళ్ళు అర్ధరాత్రి 1 గంటకి వెళ్ళినా సరే ఎవరికైనా ఈ కరోనా వ్యాక్సినేషన్ కానీ, ఒంట్లో బాగున్న కార్యక్రమాలు కానీ, ఎప్పుడు హాస్పిటల్ కానీ, వేరే కానీ, పోలీస్ కానీ, ఇంకా ఎన్ని కంప్లైంట్లు ఉన్నా సరే రాత్రి 1 గంటకు వచ్చి సర్పంచ్ గారు ఎలా అంటే నాన్నబాబు గారు ఫోన్ చేయగానే తన వెంటనే హాస్పిటల్ ఫోన్ చేయడం, తీసుకెళ్ళడం, అదే ఎమ్మెల్యే గారితో మాట్లాడడం, ఇంకా అంతగా అవసరం అయితే మినిస్టర్తో కూడా మా రాజా గారు మాట్లాడడం. మా గ్రామాన్ని అయితే ఎమ్మెల్యే గారు చాలా బాగా చూస్తారు, మాకేం ఇబ్బంది లేదు.
ఓకే, మీ గ్రామంలో ఉన్న మిగిలిన పార్టీ నాయకులకి, ప్రజలకి మీరు చేసే విజ్ఞప్తి ఏంటి?
గ్రామ అభివృద్ధిని ఎవరు అడ్డుకోవద్దు, గ్రామం డెవలప్ కానివ్వండి. మన గ్రామం దాదాపుగా నేను రాజకీయాల్లోకి రావడం ఒకే ఒక ఉద్దేశంతో వచ్చడం జరిగింది. జేగులపాడు మన పక్క విలేజ్ కడియం మండలం జేగులపాడు పంచాయతీని రాజకీయంలో ఆదర్శంగా తీసుకుని వచ్చాను తప్ప డబ్బులు కమిషన్లకే కక్కుర్తిపడి రాజకీయాల్లో రాలేదు. ఓన్లీ డెవలప్మెంట్ చేయడానికి వచ్చాను. డెవలప్మెంట్ అంటే మన స్కూల్ డెవలప్మెంట్ కావాలి, అలాగే మన చెరువు డెవలప్మెంట్ కావాలి, మన శ్మశానం డెవలప్మెంట్ కావాలి, మన ఊరు డెవలప్మెంట్ కావాలి. మన ఊరిని చూసి మిగతా ఊరు వాళ్ళు ఈర్స్ పడే స్థాయికి మన ఊరిని తీసుకెళ్ళాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చాను తప్ప వేరే ఆలోచన కానీ వేరే ఉద్దేశం కానీ నాకు ఎక్కడా లేదు. ఈ కార్యక్రమాలన్నీ ఎలా జరగాలంటే ప్రజలందరూ సహకారం కావాలి, అందరు నాయకులు సహకరించాలి, గ్రామాభివృద్ధి కొరకు సహకరించండి. మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కారం పెట్టి చెప్తున్నాను, నా గ్రామ ప్రజలారా ఒక్కసారి మన గ్రామాన్ని డెవలప్మెంట్లో బాగా డెవలప్మెంట్ చేసేలాగా చేయించాలని నాతోటి మీ అందరూ సహకారం కావాలని, మీరందరూ ఆలోచన చేసి నాకు మంచి ఆలోచనలు ఇవ్వాలని, అదేవిధంగా మన గ్రామాన్ని ఈ చుట్టుపక్కల గ్రామాలకు ఇంకా డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఇటు మా VSB ప్రేక్షకులకు కావచ్చు, మీ గ్రామ ప్రజలకు కావచ్చు, అందరికీ మీరు ఫైనల్గా చెప్పేది ఏంటి?
చెప్పాల్సిందైతే ఉందండి SURESH గారు, మా గ్రామంలో కరోనా వ్యాక్సిన్ విషయంలో అందరికీ ఫస్టే 90% వేయించుకోవడం వల్ల సెకండ్ వేవ్ థర్డ్ వేవ్ కూడా కంట్రోల్ చేయడం జరిగింది మా గ్రామాన్ని. దాంట్లో తర్వాత ఏ వర్క్ అయినా సరే గ్రామ ప్రజలు సహకరించండి. నేను ఈ 3 సంవత్సరాల ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను, నా గ్రామాన్ని నో వర్క్ జోన్ గా రాజానగరం మండలంలో నెంబర్ 1 పంచాయతీగా నిలబెట్టడానికి నా తోకాడ ప్రజలు సహకరించాలని సవినయంగా మనం చేసుకుంటున్నాను.